సో ఈవీఎం ధ్వంసం కేసులో మాచర్ల మాజీ ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy అరెస్ట్ అయ్యారు. మధ్యంతర బెయిల్ డిస్మిస్ చేసిన కోర్టు అరెస్ట్ చేయాలంటూ ఆదేశించింది.
పల్నాడు జిల్లా మాచర్ల మాజీ ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మధ్యంతర బెయిల్ డిస్మిస్ చేస్తూ నిర్ణయం తీసుకుంది హైకోర్టు. వెంటనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయాలంటూ సూచించింది హైకోర్టు. హైకోర్టు తీర్పుతో మధ్యాహ్నం నరసరావుపేటలో అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అనంతరం ఆయన్ను పల్నాడు ఎస్పీ కార్యాలయానికి తరలించారు. వైద్య పరీక్షలు నిర్వహించిన పోలీసులు డిన్నర్ తర్వాత రాత్రి పది గంటలకు ఎస్పీ కార్యాలయం నుంచి మాచర్ల తరలించారు. ఈవీఎం ధ్వంసం, సీఐపై దాడి కేసులో పిన్నెల్లిపై మొత్తం నాలుగు కేసులు నమోదయ్యాయి. నరసరావుపేట నుంచి మాచర్ల కోర్టుకి తీసుకొచ్చారు పోలీసులు. కోర్టు దగ్గరకు తీసుకురాగానే ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. ఆయన అనుచరులు, వ్యతిరేక వర్గం పిన్నెల్లిని తీసుకొచ్చిన కారును చుట్టుముట్టారు. పోటాపోటీ నినాదాలు చేసుకున్నారు. పిన్నెల్లి అరెస్టుతో వ్యతిరేక వర్గం బాణసంచాలు కాల్చి సంబరాలు చేసుకుంది. పిన్నెల్లి అనుకూల వర్గం మాత్రం పోలీసులతో వాగ్వాదానికి దిగింది. దీంతో పోలీసులు ఇరు వర్గాలకు నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. పిన్నెల్లి అనుచరులను అక్కడి నుంచి పంపించేశారు పోలీసులు. మే పదమూడు ఎన్నికల పోలింగ్ రోజున రెంటచింతల మండలం పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసం చేశారు పిన్నెల్లి. బయటకు వస్తున్న సమయంలో ఓ మహిళ నిలదీయటంతో ఆమెను దుర్భాషలాడారు. దీనిపై రెంటచింతల పోలీసులు five nought six, five nought nine సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈవీఎం ధ్వంసం చేయడాన్ని అడ్డుకోబోయిన టీడీపీ ఏజెంట్పై దాడి చేశారు. దీంతో పిన్నెల్లితో సహా మరో పదిహేను మందిపై పలు సెక్షన్ల కింద రెంటచింతల పీఎస్లో కేసు నమోదైంది. ఈ ఘటనపై సీరియస్ అయిన కేంద్ర ఎన్నికల సంఘం ఆయనపై కేసు నమోదు చేయాలని ఆదేశించింది. ఈసీ ఆదేశాల మేరకు పోలీసులు పిన్నెల్లిపై కేసు నమోదు చేసి అరెస్టు చేసేందుకు ప్రయత్నించగా దాదాపు వారం రోజుల పాటు పరారీలో తప్పించుకుని తిరిగారు. తనను అరెస్టు చేయకుండా ఆదేశాలివ్వాలంటూ ఏపీ హైకోర్టును ఆశ్రయించగా ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ జూన్ నాలుగు వరకు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. కోర్టు ఆదేశాలతో మాచర్లకు వెళ్లి ఎస్సీ ముందు హాజరయ్యారు. జూన్ నాలుగున ఎన్నికల ఓట్ల లెక్కింపు సందర్భంగా ఏజెంట్ల నియామకానికి ఇబ్బంది లేకుండా ఆయనకు అరెస్టు నుంచి మినహాయింపు ఇచ్చింది. జూన్ పదమూడు వరకు మధ్యంతర బెయిల్ పొడిగించింది. తర్వాత మరోసారి ఆయన మధ్యంతర బెయిల్ని జూన్ ఇరవై వరకు పొడిగిస్తూ విచారణకు ఆదేశించింది. మే పద్నాలుగున పిన్నెల్లి ఆయన తమ్ముడు వెంకటరామరెడ్డి అనుచరులతో కలిసి కారంపూడిలో అలజడి సృష్టించారు. టీడీపీ కార్యాలయంపై దాడికి పాల్పడడంతో పాటు అడ్డుకోబోయిన సీఐ నారాయణస్వామిపై దాడి చేయడంతో ఆయన గాయపడ్డారు. దీనిపై వీఆర్ఓ ఫిర్యాదు మేరకు పిన్నెల్లి సోదరులపై కేసు నమోదైంది. ఈ కేసుల్లో నిందితుడిగా ఉన్న పిన్నెల్లి సోదరుడు వెంకటరామరెడ్డి అప్పటి నుంచి పరారీలో ఉన్నారు.